Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు షాప్లో దొరికే మిర్చి బజ్జీ కంటే ఇంట్లోనే ఎలా టేస్ట్గా తయారు చేసుకోవచ్చు, ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేనైతే బఠానీకి బదులుగా ఇక్కడ వైట్ శనగలు ఉంటాయి కదా, అవి యూజ్ చేశాను. వైట్ శనగలు అలాగే బంగాళదుంపలు కుక్కర్లో వేసుకుని ఒక ఫైవ్ విజిల్స్ వేయించుకుని వాటిని ఇలాగా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. అలాగే బంగాళదుంప తొక్క కూడా తీసేసాను. దాని తర్వాత నేను పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని అట్ల పెనం పెట్టుకుని అందులో నెయ్యి వేసుకున్నాను. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత అందులో కొంచెం పసుపు, గరం మసాలా, అలాగే కారం వేసుకుని దాంట్లోనే నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నేను మిరియాల పౌడర్, అది ఇది కొంచెం ఆనియన్స్కి హీట్ అయిన తర్వాత వేసాను మిరియాల పొడి, కొంచెం మిరియాల పొడి, అలాగే సాల్ట్ కూడా వేసాను. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలుపుకున్నాను. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనివ్వాలి, ఎందుకంటే ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వకూడదు, అలాగని పచ్చిగా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఉడకబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, అవి ఒకసారి కడుక్కుని ఇందులో వేసేసుకున్నాను. ఇలా బఠానీలన్నీ కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ఆనియన్స్, బఠానీలు అదే శనగలు కలుస్తాయి కదా, దాని తర్వాత నేను స్మాషర్తో ఇదంతా కూడా స్మాష్ చేసుకున్నాను.
ఇదంతా కూడా బాగా మెత్తగా అయ్యే వరకు కూడా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో నేను వాటర్ వేసేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత ఇలా నేను వీడియోలో చూపించినట్టు గరిటెతో అంటూ దీన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా గరిటెతో అనడం వల్ల ఏమవుతుందంటే ఏమైనా శనగలు ఉంటే కనుక కొంచెం మెత్తగా అవుతాయి. అందుకని చెప్పి నేను అలాగా దాంతో గరిటెతో చేస్తున్నాను. అలాగా ఇదంతా కూడా వాటర్ బాగా ఇంకిపోయే వరకు అదే దగ్గర పడిన తర్వాత ఇలా గట్టిగా అయిన తర్వాత ఆలు ఉంది కదా, ఆలు కూడా ఇందులో వేసేసుకున్నాను. ఆలుని కూడా బాగా స్మాష్ చేసుకున్నాను. ఇలా ఆలుని కూడా స్మాష్ చేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ నేను ఇందులో కొంచెం వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకుని మళ్ళీ కొంచెం కారం అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇలా కారం, ఉప్పు, వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని అయితే మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫస్ట్లో కారం ఉప్పు వేసినప్పుడు తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ వెనకాల మళ్ళీ కూడా కారం ఉప్పు వేస్తాం కాబట్టి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా కూడా కలుపుకుని ఫ్రై అవనివ్వాలి, అది ఉడకనివ్వాలి. ఇదంతా కూడా ఇలా రెడీ అయిన తర్వాత ఇందులో మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని, అంటే ఇది బాగా గట్టిగా అయిపోయింది కదా, అలా కాకుండా గట్టిగా ఉండాలనుకుంటే గట్టిగా ఉంచుకోవచ్చు, లేదంటే కొంచెం పలుచగా కావాలంటే వాటర్ వేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ వేసుకుని లెమన్ పిండి వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే, చాట్ రెడీ అయిపోయినట్టే. దీంట్లో నేను కొన్ని ఆనియన్స్ కూడా వేసుకున్నాను పైన. మనకు కావాలితే టమాటాలు అలాగే క్యారెట్ అవి కూడా వేసుకోవచ్చు. నేను ఎందుకంటే ఇది బజ్జీలో స్టఫ్ చేయడానికి కాబట్టి నేను అవన్నీ వేసుకోలేదు, ఓన్లీ ఆనియన్స్ ఒక్కటే వేసుకున్నాను. అంతే, ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. దీని తర్వాత నేను ఇంకొక ఆలు ఉంది కదా ఉడకబెట్టింది, దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని నేను వీడియోలో చూపించినట్టు స్మాష్ చేసుకున్నాను. ఇలా బాగా స్మాష్ చేసుకున్న దాంట్లో సాల్ట్, పసుపు అలాగే వాము వేసుకున్నాను. మూడు వేసుకుని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకున్నాను. ఇలా బాగా కలుపుకున్న దాన్ని ఇది మిర్చి ఉన్నాయి కదా, మిర్చిని నేను ముందే ఇలా చీల్చుకుని అందులో ఉన్న గింజలన్నీ కూడా తీసేసుకున్నాను. ఈ ఆలు అంతా కూడా ఆ మిర్చి బజ్జీల్లో స్టఫ్ చేయాలి, కొంచెం కొంచెం, ఎక్కువ కాదు, ఎందుకంటే మళ్ళీ మనం దీని మీద చాట్ పెట్టుకుంటాం కాబట్టి. నేను వీడియోలో చూపించినట్టు కొంచెం కొంచెమే స్టఫ్ చేశాను. ఇలా ఆలు స్టఫ్ చేయడం వల్ల బజ్జీ అనేది టేస్ట్ వస్తుంది. అలాగే ఇప్పుడు మనం చాట్ పెట్టుకోకపోయినా కూడా టేస్ట్ అలాగే ఉంటుంది. ఇందులో వామ్ ఎందుకంటే కొంచెం మందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను ఎప్పుడు కూడా ఇలా బజ్జీలు వేసినప్పుడు వామ్ అయితే మిక్స్ చేస్తాను. ఇదంతా కూడా ఇందులో ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత నేను ఒక గ్లాస్లో శనగపిండి అవన్నీ కూడా వేసుకుని మిక్స్ చేసుకున్నాను. గ్లాస్లోనే ఎందుకు మిక్స్ చేశానంటే మిర్చి బజ్జీ పొడవుగా ఉంటాయి కదా, ఇలా గ్లాస్లో ముంచిన తర్వాత వేస్తే పిండి సమానంగా పట్టి బజ్జీ అంతా కూడా మనకి శనగపిండి అనేది పట్టుకుని ఉంటుంది. ఇప్పుడు శనగపిండిలో నేను పసుపు, కారం, సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వాటర్ వేసుకుని బాగా కలిపాను. ఉండలు లేకుండా కలుపుకున్నాను పిండిని. ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యే వరకు ఒకసారి కలుపుకున్నాను. దాని తర్వాత వాటర్ వేసుకుని మిక్స్ చేసుకున్నా. ఇది బాగా పలుచగా ఉండకూడదు, అలా అని చిక్కగా ఉండకూడదు. ఇలా వీడియోలో చూపించినట్టు సమానంగా ఉండాలి పిండి. అలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకున్నాను. దీని తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిలో ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా నేను వీడియోలో చూపించినట్టు మిర్చి అంతా కూడా దాంట్లో ముంచి ఇలా ఆయిల్లో వేసుకున్నాను. మిర్చీలన్నీ కూడా నేను ఇదే విధంగా ఆయిల్లో వేసేసుకున్నాను. మిర్చి అంతా కూడా ఇలా బాగా ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ మిర్చి వేసిన వెంటనే కలపకూడదు. ఒక ఐదు పది నిమిషాల తర్వాత అవి కొంచెం ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాతే వాటిని కలుపుకోవాలి. లేదంటే పిండి అంతా కూడా ఊడిపోతుంది మిర్చి నుంచి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని నేను ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను.
ఇప్పుడు ఇదే ఆయిల్లో నేను కొంచెం శనగపిండి మిగిలితే అందులో కొన్ని ఆనియన్స్ వేసి కలిపేసుకుని ఆనియన్ బజ్జీలాగా వేసేసుకున్నాను. ఇలా ఆనియన్ బజ్జీ వేసుకున్న తర్వాత ఈ ఫ్రై అయ్యేలోపు నేను ఇది ఉంది కదా, మన మిర్చి బజ్జీ ఉంది కదా, దాన్ని నేను ఇలా వీడియోలో చూపించినట్టు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలాగా నాట్లు పెట్టినట్టు మీకు వీడియోలో చూపించినట్టు అవి పెట్టుకునేటప్పటికి ఈ ఆనియన్ బజ్జీ కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా నేను ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నేనైతే వీడియోలో చూపించలేదు మీకు. ఈ మిర్చి బజ్జీకి మనం ముందే చేసుకున్న చాట్ ఉంది కదా, ఆ చాట్ అంతా కూడా లోపల స్టఫ్లా పెట్టి దాని మీద ఆనియన్స్ పెట్టి ఒక నిమ్మకాయ పెచ్చుతో నిమ్మకాయ రసం అంతా కూడా దాని మీద పిండేసాను. అంతే, వేడి వేడి బజ్జీ రెడీ అయిపోయినాయి. ఇలా తిన్న తర్వాత లోపల ఆలు అలాగే పైన చాట్తో చాలా టేస్ట్గా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. దీని తర్వాత నేను మిగిలిపోయిన చాట్లో కొంచెం ఆనియన్స్ వేసి చాట్లా తినేసాం. అలాగే ఇంకొక వీడియోతో రేపు కలుద్దాం. Bye friends.